ప్రజా ఆరోగ్యాలతో ఆడుకుంటున్న ఐస్ ఫ్యాక్టరీలు, పట్టించుకోని ఫుడ్ ఇన్స్పెక్టర్లు. చేపలకు వినియోగించాల్సిన ఐస్ ను ఫ్రూట్ జ్యూస్ షాపుల వద్ద వినియోగించి విక్రయాలు చేస్తున్నారు. వేసవి తాకిడితో ఫ్రూట్ జ్యూస్లు, చల్లని పానీయాలపై ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ప్రజల అవసరాలను నిలువుగా దోచుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఈరిపురం రోడ్డులో రెండు ఐస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. వీరు తయారు చేసే ఐస్ కేవలం చేపల స్టోరేజ్ కు మాత్రమే పనికొస్తుంది. కానీ డబ్బుకు ఆశపడి త్రాగే చల్లటి పానీయాలకు వాడుతూ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. ఎండ తాకిడికి తట్టుకోలేక చల్లటి పానీయాలపై ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. సదరు ఐస్ కారణంగా తక్కువ ధరకు పట్టణ పరిధిలో గల లస్సీ షాపులు, ఫ్రూట్ షాపులు, చెరుకు రసం షాపుల వద్ద తక్కువ ధరలకు దొరకడంతో అక్కడికి వెళ్లి కొనుగోలు చేస్తున్నారు. అమోనియా గ్యాస్ తో తయారు చేసిన ఈ ఐస్ దిమ్మలు ఊరి చివరన పెట్టేందుకు అనుమతులు ఇచ్చారు. ఈ ఫ్యాక్టరీలో తయారు చేసిన ఐస్ ఇతర జిల్లాలకు సరఫరా అవుతుంది. ఇది కేవలం చేపల స్టోరేజ్ కు మాత్రమే వాడాలి. కానీ డబ్బులకు కక్కుర్తిపడి జ్యూస్ షాపులకు కూడా విక్రయాలు చేస్తున్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్లు పట్టించుకోకపోవడంతో, ఎటువంటి దాడులను జరపకపోవడంతో ఐస్ ఫ్యాక్టరీలు రెచ్చిపోతున్నారు. IPM news channel visit చేయగా ఐస్ దిమ్మల్లో పురుగులతో పాటు బొద్దింకలు కూడా ఉన్నాయి. ఇదేమిటి అని అడగ్గా అక్కడ ఉన్న వర్కర్లు బోరు నుండి వచ్చినవని పొంతనలేని సమాధానాలు చెప్పారు. ఈ ఐస్ ను జ్యూస్ షాప్ వాళ్ళందరూ బలవంతం చేయడంతో ఇస్తున్నామనే తప్ప మేము తయారు చేసిన ఐస్ అంతా మత్స్యకారులకు, చేపల వ్యాపారులకు, వివిధ జిల్లాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తామని తెలిపారు. అమోనియా గ్యాస్ తో తయారు చేసిన ఈ ఐస్ దిమ్మల ఫ్యాక్టరీలు ఊరి చివరన అనుమతులు ఇచ్చారు. అలాగే నిర్వహిస్తున్నప్పటికీ ఈ ఐస్ వాడకూడదు అని తెలిసిన శీతల పానీయాలు అమ్మకాలు చేస్తున్న వ్యాపారులు తక్కువ ధర కావడంతో కొనుగోలు చేసుకుని ఒక్కొక్క జ్యూస్, చెరుకు రసం గ్లాసు 40 రూపాయల చొప్పున అమ్మకాలు చేస్తున్నారు. దీంతో లస్సీ వాళ్లు కూడా ప్రజల దగ్గర నుండి సొమ్మును దోచుకొని వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు.
గత కొన్ని నెలలుగా ఫుడ్ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేయకపోవడంతో ఇలాంటి ఐస్ ఫ్యాక్టరీలతో పాటు నిర్వహిస్తున్న యజమానులు కూడా రెచ్చిపోతున్నారు. ఇటువంటి ఐస్ ని శీతల పానీయాలకు ఉపయోగించకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, అసలు అమోనియా గ్యాస్ నుండి తయారు చేసే ఐస్ దిమ్మలను శీతల పానీయాలకు వాడొచ్చో వాడకూడదో అధికారులు నిర్ధారించాలని సర్వత్రా కోరుతున్నారు. ఇక్కడ తయారు చేసిన ఐస్ దిమ్మలను కేవలం చేపలకు స్టోర్ చేసేందుకు మాత్రమే వాడాలి. అందుకోసం ప్రభుత్వం కూడా 50% సబ్సిడీ నిర్వహణకు లోన్ ఇస్తున్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఐస్ ఫ్యాక్టరీలతో పాటు హోటల్పై కూడా దాడులు జరపకపోవడంతో నిల్వ ఉన్న ఫుడ్ ని అమ్మకాలు చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో VKR multi speciality hospital ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్ళవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో VKR multi speciality hospital నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, MBBS, MS orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి VKR multi speciality hospital, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact 9849916377 and 7893962679.